Bollywood నటుడు అమీర్ ఖాన్ నటించిన దంగల్ తనలో ఎంతో స్ఫూర్తినిచ్చిందని Kollywood డైరెక్టర్ Prem Kumar తెలిపారు. ఏదైనా సినిమా తెరకెక్కించే ముందు తాను తప్పకుండా దంగల్ వీక్షిస్తానని తాజాగా ఓ చర్చా కార్యక్రమంలో చెప్పారు. అంతేకాకుండా ఇప్పుడున్న రోజుల్లో Kollywood చిత్ర పరిశ్రమకు రివ్యూలు హానికరంగా మారాయని ఆరోపించారు. హిందీ చిత్ర పరిశ్రమలో సరైన చిత్రాలు రావడం లేదని, రోజు రోజుకి పరిస్థితులు దిగజారుతున్నాయని చాలా మంది అంటున్నారు. నిజం చెప్పాలంటే ఆ వ్యాఖ్యలతో నేను ఏకీభవించను. ఇటీవల ఆ పరిశ్రమకు చెందిన అమర్ సింగ్ చంకీలా చూసా. ఇటీవల చూసిన గొప్ప చిత్రాల్లో అది కూడా ఒకటి. దక్షిణాదిలో తెరకెక్కించే చిత్రాల్లో స్థానిక పరిస్థితులు, ఆచార సంప్రదాయాలను ఎక్కువగా చూడొచ్చు. హిందీ సినిమాల్లో ఇప్పుడు ఇదే కొరవైంది. తాము స్థానిక స్థితిగతులను తెలియజేస్తూ అక్కడ కూడా సినిమాలు వస్తే బాగుంటుంది. భవిష్యత్తులో అలాంటి సినిమాలు రావాలని కోరుకుంటున్నా అని Prem Kumar చెప్పారు. అదే కార్యక్రమంలో పాల్గొన్న దర్శకుడు వివేక్ ఆత్రేయ అన్న వ్యాఖ్యలతో ఏకీభవించారు. ఇక అనంతరం Prem Kumar నైన్టీ సిక్స్ ఉద్దేశించి మాట్లాడారు. Bollywood కోసమే ఈ కథ తాను రాసుకున్నానని అన్నారు. అభిషేక్ బచ్చన్ తో ఆ సినిమా చేయాలనుకున్నానని తెలిపారు. తాను దర్శకత్వం వహించిన నైన్టీ సిక్స్ మేయ జగన్లను భవిష్యత్తులో తప్పకుండా హిందీలో రీమేక్ చేస్తానని వెల్లడించారు. నెగిటివ్ రివ్యూలు ఇప్పుడు Kollywood పరిశ్రమకు ప్రమాదకరంగా మారాయి. ఒక చిత్రాన్ని ఎలాగైనా కిందకు లాగాలని, తొలివారం కలెక్షన్ ను దెబ్బతీయాలనే ఉద్దేశంతో కొంతమంది రివ్యూయర్స్ ఇలాంటి పనులు చేస్తున్నారని Prem Kumar ఆరోపించారు.